cmrevanth reddy నేతృత్వంలో కొడంగల్ నియోజకవర్గాన్ని మరో కోనసీమగా చేస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఉత్తర తెలంగాణలోని హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వచ్చే నెల డిసెంబర్ 3వ తేదీన cmrevanth reddy పర్యటనకు ఏర్పాట్లను మంత్రి పొన్నం పరిశీలించారు. రెండేళ్ల క్రితం డిసెంబర్ 3వ తేదీన కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించిన విషయాన్ని గుర్తు చేశారు. అదే రోజున జరిగే సీఎం సభకు నియోజకవర్గ ప్రజలందరూ పేరు పేరున ఆహ్వానిస్తున్నామన్నారు మంత్రి పొన్నం. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తామని తెలిపారు. అనంతరం సభా స్థలంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ను జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఏ జల్దీ షురు చేయాలప్పా, లేట్ అయితే ఇబ్బంది అవుతుంది మళ్ళా.
నన్ను గెలిపించిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పక్షాన ధన్యవాదాలు. 30 నాడు పోలింగ్ జరిగితే 3వ తేదీ నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఎన్నికల ఫలితాలైనటువంటి 3వ తేదీ నాడు 2 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇతర వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఇక్కడ శంకుస్థాపన మంత్రులందరినీ కూడా 3వ తారీఖు నాడు ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఈ సభను విజయవంతం చేయడానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ కూడా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలో జరిగినటువంటి పనులు, జరగాల్సిన పనులు, జరిగిన పనులకు సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటుగా జరగాల్సిన పనులకు శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ సభకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా ఉమ్మడి జిల్లా సమావేశంగా అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. 3వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, సంబంధిత శాఖ మంత్రుల చేతుల మీదుగా, ముఖ్యంగా మన ప్రాంతానికి ఐకానిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఒక ఉన్నతమైన విద్యా సంస్థ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్, అది మనం ప్రస్తుతానికి పాలిటెక్నిక్ కాలేజీలో షిఫ్ట్ సిస్టమ్ లో నడుపుతా ఉన్నాం. అది చదును చేయడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి నిన్ననే 35 కోట్ల జీవో వచ్చింది. దాని ఫౌండేషన్ కార్యక్రమం జరుగుతుంది.